ఒక చిన్న గ్రామంలో ఒక కూలీ ఉండేవాడు. అతను చాలా నిజాయితీ గల మనిషి. రోజూ అడవికి వెళ్ళి చెట్లు కోసి వాటిని అమ్మి జీవనం సాగించేవాడు. ఒకరోజు అతను నది దగ్గర ఒక పెద్ద చెట్టును కోస్తూ ఉండగా, అతని చేతి నుంచి గొడ్డలి జారిపడి నదిలో పడిపోయింది. అయ్యో! నా గొడ్డలి పోయింది అని బాధపడ్డాడు. అప్పుడే నది నుండి ఒక దేవత వెలిసింది. ఆమె చేతిలో బంగారు, వెండి, ఇనుము గొడ్డళ్ళు ఉన్నాయి. దేవత అడిగింది, ఈ గొడ్డళ్లలో ఏది నీది బిడ్డా? కూలీ నమ్రంగా చెప్పాడు. అమ్మా, నా గొడ్డలి ఇనుముతో చేసిందే. బంగారు, వెండి గొడ్డళ్ళు నావి కావు. దేవత చిరునవ్వుతో అంది. నీ నిజాయితీ నన్ను సంతోషపరిచింది. ఇవన్నీ నీవే తీసుకో అని మూడు గొడ్డళ్ళు అన్నీ అతనికిచ్చి కనుమరుగైంది. కూలీ ఆనందంతో దేవతకు నమస్కరించి గ్రామానికి తిరిగి వచ్చాడు. గ్రామంలో అతని నిజాయితీకి అందరూ ప్రశంసలు కురిపించారు. కథ నీతి నిజాయితీ ఎప్పుడూ ఫలిస్తుంది.